అమరావతి పునర్నిర్మాణ పనుల కోసం ప్రధాని మోదీ వచ్చే నెల 2వ తేదీన రాష్ట్ర పర్యటనకు రానున్నారు. కేబినెట్ భేటీ అనంతరం మంత్రులతో ప్రత్యేకంగా మాట్లాడిన సీఎం ఈ మేరకు సమాచారం ఇచ్చారు. ప్రధాని పర్యటన ఏర్పాట్ల పర్యవేక్షణకు మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయాలని సీఎం నిర్ణయించారు. మూడేళ్లలో శాశ్వత సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు పూర్తి చేయాలన్న సీఎం ఆయా భవనాల్లో ఛాంబర్లు, ఇతరత్రా సౌకర్యాల కల్పనకు స్పీకర్ అయ్యన్న పాత్రుడితో పాటు మంత్రులు లోకేష్, కేశవ్, నారాయణ, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్తో ఓ కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అధికారుల అవినీతిపై తరచూ చర్చ జరుగుతుండటాన్ని కార్యదర్శుల సమక్షంలో ప్రస్తావించిన సీఎం రాజకీయంగా అంతా బాగానే ఉన్నా అధికారుల స్థాయిలో ఈ తరహా చర్చలు సరికాదని అభిప్రాయపడ్డారు. ఏ శాఖ పరిధిలో మంత్రులు ఆ శాఖ అంశాలపై పూర్తి అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశారు. ఇదే సమయంలో జిల్లాల్లో ఇన్ఛార్జ్ మంత్రుల పర్యటనల్లో మూడు పార్టీల నేతల భాగస్వామ్యం ఉండాలని సీఎం స్పష్టం చేశారు. రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఎంతో చేస్తున్నా సరైన గుర్తింపు రావట్లేదని చంద్రబాబు ఒకంత అసంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. రాజకీయ నిర్ణయాల్లో ఎలాంటి గందరగోళానికి తావివ్వరాదన్న ముఖ్యమంత్రి దేనిపైనా ఓ స్పష్టత లేని వైసీపీ ప్రజల్లో గందరగోళం సృష్టించేందుకు యత్నిస్తోందని మండిపడ్డారు.